భయ్యా జర అర్జెంట్ అమ్మా, అర్జెంట్ వస్తుంది. అబ్బా కడుపు నొప్పి, జర నీళ్ళు ఇవ్వవా? అన్నా బాత్రూమ్ కా పానీ కిధర్ హై? బాత్రూమ్ అన్నా, బాత్రూమ్ नहीं मालूम। अब्बा जरा बाथरूम का पानी ले दो भैया। भैया भैया बाथरूम का पानी दे भैया, भैया बाथरूम, बाथरूम का पानी भैया, भैया जरा पानी दे दे भैया, भैया भैया बाथरूम, बाथरूम का पानी भैया, भैया भैया।
इधर पानी है यार।
కాకా ఇక్కడ బాత్రూమ్ లేడుంటాయి, బాత్రూమ్ పెట్టింది. నీళ్ళు ఏడుంటాయి? జర అర్జెంట్, నీళ్ళు ఏడుంటాయి? జర అర్జెంట్ అమ్మా, జర అర్జెంట్ అమ్మా, జర నీళ్ళు ఏడుంటాయి? అన్నా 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 జర నీళ్ళు అన్నా, అన్నా జర రావా అన్నా, అన్నా యూట్యూబ్ ఛానల్ అన్నా, ప్రాంక్ వీడియో వస్తుంది ఇక్కడ ఇక్కడ అన్నా, అన్నా వీడియోలో హాయ్ చెప్పు, కెమెరా ఉన్నాడు అన్నా, అన్నా ఇగో హాయ్ చెప్పు అంతే, యూట్యూబ్లో వస్తాను. ఇది పసుపు నీళ్ళు అంతే, జనాలు నవ్వుకునేటట్టు మేము వీడియోలు చేస్తాం.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
అమ్మ ఇక్కడ బాత్రూమ్ లేడుంటాయి, బాత్రూమ్ పెట్టింది జరా, బాత్రూమ్లు బాత్రూమ్ పెట్టింది జర నీళ్ళు ఇవ్వవా? దొడ్డికే నీళ్ళు ఇవ్వవా జరా? మీదే నీళ్ళు జర అర్జెంట్ వస్తుంది, జర అర్జెంట్ వస్తుంది, జర నీళ్ళు ఇవ్వవా అమ్మమ్మ, అమ్మమ్మ జర నీళ్ళు ఇవ్వవా జర? కొట్టకు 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 తల్లి, కొట్టకు కొట్టకు జర, కొట్టకు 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 తల్లి, కొట్టకు కొట్టకు, కొన్ని కొన్ని నీళ్ళు దొడ్డికెట్టింది అర్జెంటుగా. అబ్బా పోతా పోతా. బిర్యానీ బాత్రూమ్లు ఏడుంటాయి అమ్మా? బాత్రూమ్లు ఏడుంటాయి? బాత్రూమ్ పెట్టింది మొత్తం. బాత్రూమ్ బాగా కడుపు నొప్పి, బాగా కడుపు నొప్పి, జర నీళ్ళు ఇవ్వవా?
అరే అక్కడ పోరా నాయన, పో.
నీళ్ళు ఇవ్వవా?
నీళ్ళ పోలేదు, పో.
జర నీళ్ళు పెద్దమ్మా, పెద్దమ్మా జర నీళ్ళు ఇవ్వవా?
అక్కడ పో, నీళ్ళు పోలేదు. అక్కడ పో, అరే అక్కడ పోరాయ్యా.
జర నీళ్ళు ఇవ్వవా పెద్దమ్మా?
నీళ్ళు పోలే, పో.
జర నీళ్ళు నీళ్ళు జర నీళ్ళు నీళ్ళు జర నీళ్ళు పోస్తుంది, కడుక్కుంటాను ఇదంతా జర కడుకు.
నేను పోసుకుంటా పో, నువ్వు నువ్వు అక్కడ, నేను పోసుకుంటా పో, నువ్వు అక్కడ. నువ్వు కడుకుని పోరా, పో. అరే బాత్రూమ్ దీన్నే ఉంది పోరా.
ఇది ఉత్తదేనే, పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు.
అరే పో, దీన్నే పో బాత్రూమ్.
వీడియో ఆడా వీడియో నడుస్తుంది, వీడియో నడుస్తుంది.
అవన్నీ అన్ని పెట్టారు, ఇంకా అన్నీ పో.
పసుపు నీళ్ళే, బాత్రూమ్ కాదు ఇది. కెమెరాలా యూట్యూబ్లలో వీడియోలు తీస్తాం అన్నట్టు.
అవో గాడ గానే ఉంది పో బాత్రూమ్.
పసుపు నీళ్ళే, బాత్రూమ్ కాదు ఇది.
అరే బాత్రూమ్ ఏ నీళ్ళైనా కానీ పోరా నాయన, ఎందుకు పో?
అవో అక్కడ
లొల్లి పెట్టాం కొంచెం, ఆయనకే పని కొంచెం.
అక్కడ పసుపు నీళ్ళు ఇవి యూట్యూబ్. ఇక్కడ బాత్రూమ్లు ఏడుంటాయి? బాత్రూమ్ పెట్టింది అన్న, బాత్రూమ్లు ఏడుంటాయి? ఇక్కడ బాత్రూమ్ పెట్టింది అన్న, బాత్రూమ్లు ఏడుంటాయి? కొన్ని నీళ్ళు ఇవ్వా జరా? నీళ్ళు అబ్బా, అర్జెంట్ వస్తుంది అన్న, జర కొన్ని నీళ్ళు ఇవ్వవా? బాగా కొన్ని నీళ్ళు, బాగా కొన్ని నీళ్ళు, నీళ్ళు జరా అన్నా, ప్లీజ్ అన్నా, అన్నా అన్నా కొన్ని నీళ్ళు, కొన్ని నీళ్ళు ఇవ్వవా జరా? నీళ్ళు, కొన్ని నీళ్ళు ఇవ్వవా జరా అన్నా, ప్లీజ్ అన్న, కొన్ని నీళ్ళు, నీళ్ళు. ఏడా ఏడా ఏడానా
వేసేసాడు, బాగా వేసేసాడు.
అమ్మా?
బాత్రూమ్లు ఏడుంటాయి ఈడ?
ఏడా ఏడా ఉంటాయి? జర నీళ్ళు ఇవ్వా గల్లా అడిగి జర పైసలు లేవు. జర బాత్రూమ్ పోయినమ్మా, జర నీళ్ళు ఇవ్వా? బాగా కడుపు నొప్పి అమ్మా, కొన్ని నీళ్ళు ఇప్పియవా జర? కొన్ని కడుపు నొప్పి అమ్మా, కొన్ని నీళ్ళు ఇప్పియవా జర? కొన్ని నీళ్ళు ఇప్పియవా జర? నీళ్ళు ఇప్పియాక బాత్రూమ్ పోయినాక. అక్క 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 జర ప్లీజ్ అక్క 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 జర ఇప్పి అక్క, పైసలు లేవక్క, జర పైసలు లేవు అక్క. అక్క ప్రాంక్ వీడియో సోమా, అగో అక్కడ వీడియో నడుస్తుంది, అగో అక్కడ చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బ్రో. బాత్రూమ్ లేదంటే బాత్రూమ్ బ్రో, వాటర్ ఇవ్వవా జర? బ్యాగ్ urgent bro, please bro, urgent bro, bro please bro, bro bro.
ఏదో తేడాగా ఉందేంటి?
అక్కడ కెమెరా హాయ్ చెప్పు బ్రో జర. ఇగో చెయ్యి ఊపు అంతేనే, అవో చెయ్యి ఊపు అటు చెయ్యి. హాయ్ బోలో, చెయ్యి ఊపు జరా. అక్కడ కెమెరా ఉంది, పసుపు నీళ్ళు ఉంది. హాయ్ బోలో.
హాయ్.